ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరికీ మనవి. BA, BCom, BSc, BZC, BBA second year third semester Telugu syllabus 2024 అని గ్రూపులకు వారికి అందరికీ తెలుగు సిలబస్ ఒకే విధంగా ఉంటుంది. దయచేసి మా వీడియోలని చివరి వరకు చూడవలసిందిగా మా మనవి. కవి పరిచయం. కవి డాక్టర్ బోయి భీమన్న. జననం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా మండలములోని మామిడికుదురు అను ప్రాంతములో జన్మించాడు. ఈయన సెప్టెంబర్ 19వ తేదీన 1911వ సంవత్సరంలో జన్మించాడు. రచనలు దీపాసభ కావ్యం ప్రసిద్ధమైనది. పిల్లి శతకం కూడా ముఖ్యమైన రచనలలో ఒకటి. gudisellu kalipothunae అను ఈ కవితకు సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. పురస్కారం పద్మవిభూషణ్ అను పురస్కారంతో ఈయన సత్కరించబడ్డాడు. రకహాన శైలి సమాజంలో జరుగుచున్న నీతిహీన పనులను వెలుగులోకి తెచ్చి సాహిత్య రూపంలో ప్రశ్నించగల సమర్థుడు. ఏ విషయమునైన వ్యంగ్యంగా హాస్యాస్పదంగా చెప్పగల నేర్పరి. మరణం డిసెంబర్ 16వ తేదీన 2005లో మరణించారు. సందర్భం: ఎన్నో సంవత్సరాలుగా మన భారతదేశంలో చాలామంది దళితులు గుడిసెల్లోనే పాకలు వేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. వారి పేదరికమే దీనికి కారణం. ఒక ప్రక్క పేదరికమైతే మరో ప్రక్క గొప్పవారు, అగ్రగణ్యులు వీరిపైన పెతనం చెలాయించేవారు. వీరితో చాకిరి చేయించుకునేవారు. ఇటువంటి పేదలు పాకలు వేసుకుని గుడిసెలలో ఉండేవారు. అయితే గుడిసెలలో ఉన్న వీరి గుడిసెలు కాలిపోవడానికి కారణమేంటి అని కవి తన ఆవేదనతో ప్రశ్నిస్తూ gudisellu kalipothunae అనే కవితను రాశాడు. అవి కాలిపోవడానికి, వీరు తిరిగి నిర్మించడానికి వెనక కారణమేంటి? ఈ పరిస్థితుల వెనుక ఉన్న కుతంత్రాలను తెలుసుకునే ప్రయత్నం ఈ పాటల్లో కవి వర్ణించాడు. భవంతులు కట్టుకోవద్దా అనే ప్రశ్నలతో దళితుల పెన్నిధి వలె కవి బోయి భీమన్నగారు ఆవేదనను వెల్లబుచ్చిన పాఠ్యభాగ సందర్భం ఇది. సారాంశం: gudisellu kalipothunae. ఓహో, ఆ gudisellu kalipothunae అని కవి తన కవిత్వమును ప్రారంభించాడు. కవి మాట్లాడిన ప్రతి మాటలో తన ఆవేదనను మనం గమనించవచ్చు. ఆ గుడిసెలు ఎవరివో పాపం అని తన బాధను వ్యక్తం చేశాడు. బహుశా ఆ గుడిసెలు మాల మాదిగలవే అయ్యి ఉంటాయి. ఎందుకంటే పాకలలో గుడిసెలలో అలాంటి వారే నివసిస్తారు అని అన్నాడు. కాదు కాదు, మన దేశంలో గుడిసెలు చాలామందికి ఉన్నాయి. చాలామంది గుడిసెలలోనే నివసిస్తున్నారు. ఎందుకంటే ఇది మన దేశ సంస్కృతి. మన దేశము పేదరికమైన దేశము కాబట్టి ధన కోత వలన మన దేశంలో చాలామంది బీదలు గుడిసెలలోనే నివసిస్తారు.
సరే, ఎందుకు ఆ గుడిసెలు ప్రతి సంవత్సరము తప్పకుండా ఎందుకు కాలిపోతున్నాయి అని కవి ప్రశ్నించాడు. గుడిసెలు కాలిపోతున్నాయి అనే విషయం తెలిసి కూడా మళ్లీ గుడిసెలు ఎందుకు వేసుకుంటున్నారు? కాలిపోయిన గుడిసెల స్థానంలో మళ్లీ క్రొత్త గుడిసెలు ఎలా వస్తున్నాయి అనేది కవి యొక్క ప్రశ్న. కవి జవాబు: కాలిపోయిన గుడిసెలు తిరిగి నిర్మింపబడడం మన దేశ రహస్యం. ఇలా దళితులు గుడిసెలలో నివసిస్తూనే ఉంటారు. వారు గుడిసెలు కాలిపోతూనే ఉంటాయి. కాలిపోయిన గుడిసెలను మళ్లీ వారు తిరిగి నిర్మించుకుంటారు అని కవి చెబుతూ, వీటి వెనుక ఏదో ఒక విషపూరితమైన కుతంత్రం ఉంది అని సందేహపడ్డాడు. ఇలా ఎన్నాళ్ల వరకు ఇది కొనసాగుతుంది అని కవి ప్రశ్నించి దానికి సమాధానముగా గుడిసెలలో ఉండేవారు తాము గుడిసెలలో నివసించడమే ఒక విషవలయం అని గ్రహించేంతవరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది అని కవి సమాధానం ఇచ్చాడు. గుడిసెలో నివసించేవారు గుడిసెలను తగులుపెట్టే వారిని పట్టుకుని కొట్టేవరకు గుడిసెలు కాలిపోవడం ఆగదు అని సమాధానం ఇచ్చాడు. గుడిసె నివాసులు తమకు భవంతులే కావాలి అని ప్రభుత్వాన్ని గలమెత్తి గట్టిగా అడిగే వరకు, ప్రభుత్వం వారి కొరకు భవంతులు నిర్మించే వరకు ఇటువంటి పేదరికం సాగుతూనే ఉంటుంది అని సమాధానం ఇచ్చాడు. ముగింపు: పేదలను ప్రభుత్వం గుర్తించి వారి దీనస్థితిని బట్టి వారికి గుడిసెల బదులుగా భవంతులో కట్టిస్తే అప్పుడు గుడిసెలు కాలిపోవటాన్ని మనం నిర్మూలన చేయగలము. ఈ విధంగా కవి బోయి భీమన్న వ్యంగ్యంగా, హాస్యంగా, చమత్కారంగా gudisellu kalipothunae, gudisellu kalipothunae అని వర్ణిస్తూ దళితుల పట్ల తన బాధను వ్యక్తపరుస్తూ ఈ పరిస్థితికి కారణాలను వెదుకుతూ మరియు తన ప్రశ్నలను అడుగుతూ వాడికి సమాధానంగా ఏ పాఠంలో ఈ సమాధానాలు రాశాడు. మా ఈ వీడియో చూస్తున్న అందరికీ విజ్ఞప్తి, దయచేసి గమనించగలరు. BA, BZC, BSc, BCom, BBA, Osmania university Telugu మరియు ఇంగ్లీష్ అన్ని సెమిస్టర్ల సిలబస్, లెసన్స్ మరియు ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అదేవిధంగా మోడల్ పేపర్స్ కూడా వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ వీడియోలని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ వీడియోస్ అందరికీ ఉపయోగపడుతుంది. లెసన్స్కు సంబంధించిన PDF కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాపీ చేసుకుని నోట్ చేసుకుని చదువుకుంటారని కోరుకుంటున్నాం. అందరికీ అర్థమయ్యే విధంగా లెసన్ మొత్తం షార్ట్లో చేసి చెప్పడం జరిగింది. అలాగే పద్యాలు, ప్రతిపదార్థాలు, సందర్భ సహిత వాక్యాలు, ప్రశ్నలు మరియు జవాబులు అన్ని విడివిడిగా ఇవ్వడం జరిగింది. లెసన్ మొత్తం ఫుల్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి.